ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామ శివారులో తెల్ల మద్ది చెట్టు కింద స్వయంభూలుగా వెలిసిన శ్రీ మద్దాంజనేయ స్వామి దర్శనార్థం చుట్టుపక్క ప్రాంతాల నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. మంగళవారం నాడు సుదూర ప్రాంతాల నుంచి భక్తులు రావడంతో కావలసిన ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు సమీక్షించారు. భక్తులు 108 ప్రదక్షిణలు చేసుకుని మొక్కుబళ్లను తీర్చుకున్నారు. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన తమలపాకులు, నాగవల్లి దళాలతో అష్టోత్తర పూజలు, అన్నప్రాసనలు, వాహన పూజలను నిర్వహించుకున్నారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు నిత్యాన్నదాన సత్రంలో 1600 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించినట్లు ఈవో కొండలరావు తెలిపారు. ఆలయంకు విచ్చేసిన భక్తులకు మజ్జిగ చలివేంద్రం ఎంతగానో దోహదపడుతోందని ఈ సందర్భంగా ఈవో తెలిపారు. ఆలయంలో నిర్వహించిన వివిధ సేవల ద్వారా ఆలయానికి 2,25,291 రూపాయలు ఆదాయం సమకూరిందని ఈవో కొండలరావు తెలిపారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పర్యవేక్షకులు తగు ఏర్పాట్లను సమీక్షించారని ఈవో ఈ సందర్భంగా తెలిపారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవాలయానికి ఈరోజు శ్రీ స్వామివారి ప్రీతికరమైన రోజు మంగళవారం జయవారం కావడం వల్ల ఉదయం 4 గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యుల వారు సమిష్టిగా వివిధ కైంకర్యాలు చేసి ఉదయం 6 గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. ఈరోజు విశేష పుష్పాలంకరణ కూడా చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం 2 క్యూ మార్గాలు యథావిధిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఉచిత దర్శనం, 2 గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం మండపంలో ప్రసాదం, తదనంతరం ఉదయం 11:30 దగ్గర నుండి అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాద వితరణ కూడా జరుగును. ఈ కార్యక్రమాన్ని భక్తులు వినియోగించుకుంటున్నారు. వేసవికాలం సందర్భంగా మొన్న ఉగాది నుండి మజ్జిగ చలివేంద్రం కూడా నడపడం జరుగుతుంది. భక్తులకు చల్లటి మజ్జిగ కూడా అందజేయడం జరుగుతుంది. భక్తులు యావన్ మంది శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. శుక్లయజుర్వేద పండితులు, అథర్వణ వేద పండితులు ఇరువురు కూడా వేదపట్నం యథావిధిగా చేస్తున్నారు. భక్తులు అష్టోత్తర పూజా కార్యక్రమాలు, వాహన పూజా కార్యక్రమాలు, ఇతర పూజా కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.
Please like, share, subscribe our channel.